చీర అనే దగ్గర మొదలైంది స్వామి ఇది. ఈ చీర బ్లౌజ్ ఈ కాన్సెప్ట్ అనేటటువంటిది అసలు మనలో లేదు, మనకు లేదు. ఎవరో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత చేసిర్రు అని ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి దీంట్లో హద్దు మీరి ఇంకొందరు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, చివరికి మీరు గుళ్ళో ఉన్నటువంటి విగ్రహాలకు కూడా బట్టలు కప్పేస్తున్నారు, అంత చాదస్తం, ఆ ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పి ఏదొచ్చినా అదే నేను ఇంతకుముందు అన్నట్టుగా ఏంటంటే సమాజంలో ఎక్కడ ఏదన్నా కానీ లాస్ట్కి ఎక్కడికి వస్తుందంటే సనాతన ధర్మము, హిందూ దేవాలయాలు, దేవి దేవతలు ఇక్కడికి వచ్చి ఆగుతుంది. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ సమాధానం చెప్పేవాడు ఎవడు ఉండడనేదా, లేకపోతే ది ఏం మాట్లాడినా సరే మనకు చెల్లుతుంది అన్న అభిప్రాయమో అర్థం కాదు. ఆ అభిప్రాయం నుంచి వాళ్ళని బయటకు వచ్చేలా ఇంకొంచెం గట్టిగా మనం చేయాలి అనిపిస్తూ ఉంటుంది నాకు. దానికి మీ ఆశీస్సులు కావాలి
తప్పకుండానండి. మీకు సనాతన ధర్మం యొక్క గొప్పదనం ఇక్కడే తెలుస్తుంది అన్నమాట అండి.
స్వామి.
భగవంతుడు ఎవరైతే ప్రజాపతి ఉన్నాడో ఆయన దేవతల్ని సృష్టించాడు అన్నమాట. దేవతల్ని సృష్టించిన తరువాత మనుష్యుల్ని సృష్టించాడు. చూస్తే దేవతలు మనుష్యులు చూడడానికి ఒకలాగే ఉన్నారు. అప్పుడు దేవతలు అన్నారు, నువ్వు మమ్మల్ని దేవతలు అన్నావు, వాళ్ళని మనుష్యులు అన్నావు, చూడడానికి మేమంతా ఒకలాగే ఉన్నాము, మాకు ఏదైనా చిన్న భేదం ఉండాలి ఖచ్చితంగా, దేవతలకు మాత్రమే ఉండే లక్షణాలు మనుష్యులకు మాత్రమే ఉండే లక్షణాలు వేరువేరుగా ఉండాలి అని దేవతలు కోరారు. కోరినప్పుడు కొన్ని లక్షణాలు చెప్పాడు ఆయన. అవి ఏమిటి అని అంటే కనుక అనిమిషాహ అని అంటారు దేవతల్ని. అంటే వాళ్ళు కనురెప్ప వేయరు, మనిషి కనురెప్ప వేస్తాడు.
ఓకే.
అదేవిధంగా మనం శ్వాస పీలుస్తాం, వాళ్ళు శ్వాస పీల్చరు. ఈ విధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు దేవతలకు మాత్రం ఉంటాయి, మనుష్యులకు ఉండవు అని. అలాగే చెమట పట్టకపోవడం, ఇలాంటివన్నీ దేవతల లక్షణాలు అన్నమాట అండి. ఇక్కడ నా ఉద్దేశం ఏమిటంటే దేవతలు మనుష్యులు సనాతన ధర్మంలో దాదాపుగా సమానులు. కావున ఒక మనిషి తాను ఏం చేస్తాడో దేవతలకి అది ఇస్తాడు. తాను వస్త్రం ధరించే ముందు దేవతకు సమర్పించి ధరిస్తాడు. భగవంతుడికి మీరు బట్టలు సమర్పించారనుకోండి, మీకు మంచి వస్త్ర సమృద్ధి కలుగుతుంది. మీరు దేవతలకు మహానైవేద్యం చేస్తే మీకు అన్న సమృద్ధి కలుగుతుంది. దేవతలకు అభిషేకం చేస్తే కనుక మనకు కూడా జల సమృద్ధి కలుగుతుంది. మనం భగవంతుడికి ఏది ఇస్తే అది మనకు వంద రెట్లు మళ్ళీ ఆయన తిరిగి ఇస్తాడు. కావున మనిషి అనేవాడు తాను చేసే ప్రతి మంచిది కూడా ఆయనకి సమర్పించి వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. చాలామంది టీ తాగే ముందు కూడా భగవంతుడికి నైవేద్యం చేసి తాగే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇలా మనం చూసుకున్నప్పుడు ఆలయంలో భగవంతుడికి రోజూ మనం బట్టలు సమర్పిస్తాం, తద్వారా మనకు బట్టకు లోటు ఉండదు. రోజు ఆహారాన్ని సమర్పిస్తాము, తద్వారా తిండికి లోటు ఉండదు. ఆయనకు ఒక ఆలయం కట్టి గర్భగుడిలో ఆయన బాగోగులన్నీ చూసుకుంటాము, తద్వారా మనకు నివాసానికి కూడా మనకు లోటు ఉండదు. ఈ విధంగా మనకేం కావాలో అవన్నీ మనం భగవంతుడికి సమర్పించుకుంటాం.